Q double nine Telugu వార్తలకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం మాట్లాడే సత్తా మాకుంది. ప్రతీకార చర్య, midhun reddy అరెస్టుపై జగన్ స్పందన. ఏపీ లిక్కర్ స్కామ్ లో midhun reddy అరెస్ట్ రాజకీయ కుట్రగా అభివర్ణి అభివర్ణించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అండగా నిలిచే వారిని అణిచివేస్తున్నారని ఆయన అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ ఎంపీ midhun reddy అరెస్టును ఆ పార్టీ అధ్యక్షుడైతే ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే తీవ్రంగా ఖండించారు. ఈ అరెస్టును రాజకీయ కుట్రగా, ప్రజలకు అండగా నిలిచే వారిని అణిచివేయడానికి టీడీపీ ప్రభుత్వం చేస్తున్న ప్రతీకార చర్యగా ఆయన అయితే ఈ సందర్భంగా అభివర్ణించారు. మరి ముఖ్యంగా ఈ మేరకు సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్ గా ఎక్స్ లో ఒక పోస్ట్ ద్వారా తన ఆగ్రహాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తం చేశారు. midhun reddy ముఖ్యంగా రాజంపేట నియోజకవర్గం నుండి వరుసగా మూడు పర్యాయ పర్యాయాలు లోక్సభకు ఎన్నికైన నాయకుడని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. ఆయనకు శనివారం రాత్రి విజయవాడలో సిట్ అధికారులు అరెస్టు చేశారు. ఈ అరెస్టు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి మూడు వేల రెండు వందల కోట్ల మద్య కుంభకోణం ఆరోపణతో ముడిపడి ఉంది. అయితే ఈ కేసు పూర్తిగా కల్పితం, బెదిరింపులు, ఒత్తిడి, అలాగే థర్డ్ డిగ్రీ టార్చర్, లంచాల ద్వారా రాబట్టిన బలవంతం వాంగ్మూలంపై ఆధారపడి కేసు ఉందని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆరోపించారు. midhun reddy అరెస్టును వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ కుట్రగా అభివర్ణి అభివర్ణించడాన్ని మీరు ఏకీభవిస్తున్నారా లేదా వ్యతిరేకిస్తున్నారా అనే అంశాన్ని తప్పనిసరిగా కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. మీరు కామెంట్ రూపంలో తెలియజేయడం వల్ల ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ ముందుకు తెచ్చే ప్రయత్నం క్యూ డబల్ నైన్ న్యూస్ చేస్తుంది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో వెంటనే మీరు పొందేందుకు తప్పనిసరిగా అదే మీ మన Q double nine news channel ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చెప్తున్నాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి midhun reddy అరెస్టుపై ఇది రాజకీయ కుట్రగా అభివర్ణించారు. ఇది రాజకీయ కుట్రగా మీరు కూడా భావిస్తే అవును అని, లేదంటే లేదు అని తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మనకు తెలియజేయండి. Wow to studio.